హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు రవలి అండి. రవలి గారి వయసు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటారండి. తను మహారాష్ట్రలో ఉంటానని చెప్పారు. తను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారంట. నెలకి ఎనభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారు. తనకు పెళ్ళైన ఆరు నెలలకు తర్వాత తన హస్బెండ్ ఒక గే అని తెలిసిన తర్వాత అతనికి విడాకులు ఇచ్చేసి తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. ప్రజెంట్ తను ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారు. తన తల్లిదండ్రులు కూడా తనకి చాలా వరకు మ్యాచెస్ చూశారంట. కానీ ఎక్కడ చూసినా కూడా తనకి ఎక్కువ వయసు ఉన్నవారే వస్తున్నారు అంటూ తెలియజేస్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. తన తల్లిదండ్రులు కూడా తనకి మ్యారేజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అంటూ తెలియజేస్తూ ఉన్నారు. తన స్నేహితురాలు మ్యాట్రిమోనీ ఛానల్ గురించి తెలియజేయడం వలన మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలను చూస్తూ ఉండేవారంట. అందుకే తను మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా ఛానల్కి రిక్వెస్ట్ చేస్తున్నారు. తనను చేసుకునే అబ్బాయికి ఎనభై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనని ప్రేమగా చూసుకుంటే చాలని కోరుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.